ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా ప్రశాంతి నిలయం పుట్టపర్తిలో అతిరుద్ర మహాయజ్ఞం అనేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని మన ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి 14, 2025 నుంచి ఫిబ్రవరి 25, 2025 వరకు 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా 121 మంది ఋత్వికులు రోజుకి అంటే 11 రోజులకి 14,641 మార్లు శ్రీరుద్ర నమకాన్ని, 1331 మార్లు చమకాన్ని పారాయణం చేయడం జరిగింది. వారితో పాటు ప్రశాంతంలో ఉన్నటువంటి అనేక మంది భక్తులందరూ కూడా ఈ యొక్క రుద్ర నమక చమక పారాయణాల్లో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహానికి పాత్రులయ్యారు. అలాగే ఆన్లైన్లో వర్చువల్గా మన సత్యసాయి మీడియా సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆన్లైన్ పారాయణంలో భాగంగా మన మీడియా సెంటర్కి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు లభించింది. అది భక్తులైనటువంటి మనందరికీ ఎంతో ఆనందదాయకం. ఆన్లైన్లో 11 రోజుల పాటు 83 దేశాలకు సంబంధించినటువంటి సుమారు 13,000 మంది భక్తులు ఆన్లైన్లో ఈ రుద్ర నమక చమక పారాయణాల్లో పాల్గొన్నారు. వీరందరూ కలిసి దాదాపు అంటే 11 రోజులు 83 దేశాలు 13,000 మంది భక్తులు సుమారుగా 1,18,000 సార్లు ఈ రుద్ర నమకము చమకము పారాయణలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు ప్రతినిధులు మన ప్రశాంతి నిలయానికి వచ్చి నర్విజయ్ యాదవ్ గారు మన సత్యసాయి మీడియా సెంటర్ ప్రతినిధులకు అధికార పురస్కారాన్ని, మెడల్ని స్వామివారి దివ్య సమక్షములో భక్తాదులందరి సమక్షములో ప్రజెంట్ చేయడం అనేటువంటిది చాలా చాలా ఆనందదాయకం. మన మేనేజింగ్ ట్రస్టీ ఆర్జే రత్నాకర్ గారి సమక్షములో గ్లోబల్ కౌన్సిల్ చైర్మన్ శ్రీ చక్రవర్తి గారు, జాతీయ సేవా సంస్థల అధ్యక్షులు శ్రీ నిమిష్ పాండ్యా గారి దివ్య సమక్షంలో స్వామివారి దివ్య సన్నిధిలో మన సత్యసాయి మీడియా సెంటర్కు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు లభించడం చాలా చాలా ఆనందదాయకం. ఓం శ్రీ సాయిరామ్.